హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మీకు నేను బంతిపూల వీడియో పెడతా అని చెప్పాను కదా మా మిరప తోటలో. అదిగోండి చెట్టు, చెట్టుకైతే చూడండి ఎలా పూలు ఉన్నాయో. ఇంకా మేము రెండు చేలు వేసామండి, దాంట్లో రెండు చోట్ల వేసాము. అది ఈయన మా వారు పూలు ఇంటికి తీసుకొచ్చిన వరకు తెలియదు నాకు మిరప తోటలో పూలు ఉన్నాయి అన్న విషయము. ఇంకా నేనైతే ఈరోజు కోద్దామని అయితే వెళ్ళాము. ఇంక వెళ్తే అదిగోండి మా మిరప తోట ఎలా ఉందో చూడండి. పర్లేదండి, మా మిరప తోట అయితే కొంచెం బాగానే ఉంది. కొన్ని మిరప తోటలు చూస్తుంటే కొన్ని ముడచపోయినట్టు అట్లా ఉన్నాయి. ఇది కూడా ఉందిలే కానీ అక్కడక్కడ ఉందండి. ఇంకా ఒక చేను అయితే అయిపోయి ఇంకో చేనుకి అయితే వచ్చేసాము. అక్కడైతే నేనైతే బుల్లి కవర్ ఒకటి తీసుకెళ్ళాను. నిన్ను పూలు పోస్తాయి అని అనుకున్నాను. నా ఒడి నిండింది, రెండు కవర్లు నిండినాయి, ఒక చేలోనే అన్ని పూలు అయినాయి అండి. ఇంకా నేను మేము రెండో చేనుకైతే వచ్చేసి నాక ఇంకా రెండో చేనుకు వచ్చి ఇంకా పూలు అయితే కోస్తున్నాము. ఇంకా రెండో చేనుకి స్టార్టింగ్లోనే ఇంకా మేము ఇంటికి వెళ్ళి ఆ పూలన్నీ ఇంటి దగ్గర పడేసి మళ్ళీ ఒక పెద్ద లగేజ్ కవర్ పెద్దది తీసుకొచ్చామండి. మార్కెట్లో దొరుకుతాయి ఆ కవర్లు, అంత పెద్ద కవర్ తీసుకొచ్చాము. అంత పెద్ద కవర్కి కూడా ఈ రెండో చేలో అయ్యి మరీ రాలేదు. ఇంక ఇంటికైతే వచ్చేసి నేనైతే ఇలా పూలైతే పోసాను. మిరపతోటలు అయితే ఈ సంవత్సరం పత్తి మిరపతోటలు అయితే అస్సలు బాగాలేదు. పత్తి అయితే అసలు పూర్తిగా పోయింది. మిరపతోటలు అక్కడక్కడ ఎయిటీ పర్సెంట్ మిరపతోటలు పోయినాయి అని అంటున్నారు. నేను చేనుకి వెళ్తే కానీ నాకు అర్థం కాలేదు. అసలు చూస్తుంటే కొన్ని కొన్ని చేలు అసలు చూడాతే కావట్లేదు. కానీ అసలు మనుషులు ఎలా అంతరించిపోతున్నారు, ఈ పంటలు కూడా అలానే అంతరించిపోతున్నాయి. ఉండే కొంది ఉండే కొంది చేసేవాళ్ళు లేరు. చేసేవాళ్ళకు కూడా ఆ మందులు ఏం మందులు కానీ వాళ్ళు ఇచ్చేది అసలు నల్లి, అసలు అది అంతా ముడతలు ముడతలు ఆకులు, అసలు మిరపతోటలు చూడడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, అట్లా ఉన్నాయి. మరి ఇంకా అసలు రాను రాను పంటలు కూడా అంతరించిపోతున్నాయి. మనుషులతో పాటు అవి కూడా బ్రహ్మంగారు చెప్పినట్టు అవి కూడా అంతరించిపోతున్నాయి. ఇంక ఇవి కూడా మా చేలో పూలు అయితే అది కూడా లగేజీ కవర్, అంత పెద్ద లగేజీ కవర్ అండి అది, దాని నిండా వచ్చినాయి. ఒక చేలో అయితే దాని సగానికి కూడా రాలేదు. ఇంక నేనైతే ఏదో పూలు లేవు అన్నట్టు కవర్ బుల్లి కవర్ ఒకటి తీసుకెళ్తే ఇంకా అసలు అవంతా నిండిపోయిన ఒడి కూడా నా పావిడి చెంగంతా పూలే. ఇంకా నేనైతే ఏం చేద్దాం, మా వాకిలికి వేద్దామంటే మే వాకిలికి ఎందుకులే, ముక్కోటి ఏకాదశి కదా మా గుళ్ళో వేద్దామంటే ఆ పూజ నేను అసలు ఉండట్లేదు, నేను తిరుపతి వెళ్తున్నా అన్నాడు. ఇంకెవరికన్నా ఇవ్వంటే ఇంకా సర్లే అని అన్నదే ఫోన్ చేస్తే అతను కూడా నన్ను గుచ్చేవాళ్ళు ఎవరు లేరు అది ఇది అని చెప్పాడు. ఇంకా సర్లే అని వేరే వాళ్ళకి ఎవరికో చెప్పారంటే వాళ్ళ కోసం నేను చాలాసేపు ఎదురు చూశాను, వాళ్ళైతే రాలేదు. ఇంకా ఇవి అయితే కవర్లో పోసి ఇంకా ఉంచాను. కవర్లో పోసి ఉంచితే మా నాన్న వచ్చి వాళ్ళ ముక్కోటి ఏకాదశి బాగా చేస్తారండి మా అమ్మగారు ఊర్లో, వాళ్ళకి ఇంకా ఆ గుడికైతే నేను పూలైతే పంపించాను. ఇంక ఇవన్నీ ఒక కవర్కి అయితే పోసారు. కవర్కి పోసిన తర్వాత అసలు ఎల్లో కలరు ఆరెంజ్ కలర్ చూడండి ఎలా ఉన్నాయి. చూడ చూడడానికి తోటలో కూడా అంత పెద్ద పూలు లేవు, కానీ మా పెద్ద పెద్ద పూలు అండి అవి. ఎల్లో కలర్ కొంచెం తక్కువే కానీ ఆరెంజ్ కలర్ మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. దాదాపు పట్టకొచ్చి రెండు చెట్లు వేస్తే చేను మొత్తం మీద ఐదారు చెట్ల పైన ఒక పట్టలోనే రెండు వేసాడు. మార్చి మార్చి ఐదారు పట్లకి ఒకటి అట్లా వేసుకుంటా పోతేనే ఒక చేలోనే దాదాపు ఐదారు చెట్లు పైన ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి కొంచెం మేము బాగా ఇచ్చిన వరకైతే కోసాము. ఇంకా ఇయ్యాల రేపట్లో ఇచ్చుతాయి అనంగా అవి కోయలేదు. ఇంకా అవి కోస్తే కూడా చాలా అయ్యాయి. ఇంకా మేము అయితే అవి అయితే కోయలేదు. ఒక చేలో అయితే తక్కువలే కానీ ఒక ఆరెంజ్ కలర్ బాగా ఎక్కువగా ఉన్నాయి ఒక చేలో అయితే, ఒక చేలో అయితే ఎల్లో కలర్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇంకా బంతిపూలు అయితే అయిపోయినాయి కదా. మా చేలో టమాటా చెట్లు అండి, ఆ వీడియోని మీకు మళ్ళీ పెడతాను. ఇప్పుడిప్పుడే కాయలు పడుతున్నాయండి. రెండు చేలల్లో ఉన్నట్టు ఉన్నాయి టమాటా చెట్లు. టమాటా చెట్లు కూడా అలానే పది పదిహేను చెట్లు దాకా పెట్టాడంట. కానీ టమాటాలు కూడా బాగున్నాయి. మరి అప్పుడు అవి కోసే టైంకి మరి.